పహల్గాం దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్కు ధీటైన జవాబిచ్చింది. పహల్గాం దాడికి పాల్పడిన తీవ్రవాదులకు పాకిస్తాన్ మద్దతు తెలుపుతోంది. ముఖ్యంగా పాకిస్తాన్ ప్రేరేపిత లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ మూడు ఉగ్రవాద సంస్థలను భారత్పై దాడి చేయడానికి పంపిస్తున్నారు. ముఖ్యంగా లష్కరే తోయిబా టెర్రరిస్టులకు పాకిస్తాన్ ఐఎస్ఐ ట్రైనింగ్ క్యాంప్స్ ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తుంది, ఫండింగ్ ఏర్పాటు చేస్తుంది. జైషే మహమ్మద్ టెర్రరిస్ట్ గ్రూపుకు పాక్ ఆర్మీ అండదండలు ఉంటాయి. IMF నుంచి ఫండ్స్ తీసుకుని ఆ డబ్బులు ఉగ్రవాదులకు మళ్లిస్తారు. జిహాద్ పేరు చెప్పి ఇస్లామిక్ దేశాల నుంచి డబ్బులు అడుక్కుంటారు. 50 సంవత్సరాలుగా పాకిస్తాన్, అమెరికా, చైనా రెండు దేశాలు వాడుకుంటున్నాయని, భారత్ సత్తా ఏంటో ప్రపంచ దేశాలు చూశాయంటున్న రిటైర్డ్ మేయర్ ఒబ్రాయి సింగ్తో మా senior correspondent Vasu face to face.
Pakistan ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు భారత్లో అదును చిక్కినప్పుడల్లా ప్లాన్స్ వేస్తూ దాడి చేస్తున్న పరిస్థితి నెలకొంది. అసలు మూడు ఉగ్రవాద సంస్థలు ప్రధానంగా దాడి చేస్తున్నాయి. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్. ఈ మూడు సంస్థలు ఎట్లా పనిచేస్తాయి, పాకిస్తాన్ వీటికి ఎట్లా ట్రైనింగ్ ఇస్తుంది అన్న కోణంలో తెలుసుకునేందుకు మనతో మాట్లాడేందుకు రిటైర్డ్ మేజర్ ఒబ్రాయ్ సింగ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, గత కొంతకాలంగా మనం పేర్లు వింటూ ఉంటాం ఈ మూడు ఉగ్రవాద సంస్థలు, కానీ చాలామంది అసలు వీటి ఆర్గనైజేషన్స్ ఎట్లా పనిచేస్తాయి, వీళ్ళకి ఫండింగ్ ఎట్లా వస్తాయి, వీళ్ళకి ట్రైనింగ్ ఎట్లా ఇస్తారు, వెపన్స్ ఎట్లా వస్తాయి అనేది ఒక పాకిస్తాన్ అందిస్తుందని అందరికీ తెలుసు. కానీ పాకిస్తాన్ మేమేం అందించట్లేదు వాళ్ళకి అని చెప్తుంటారు. అసలు ఏంటి వీటి లక్ష్యాలు ఏంటి?
Okay, so first of all మనము వీళ్ళని గుర్తించడానికి ట్రై చేద్దాం. ఇక్కడ మీరు చూస్తున్నది జైషే మొహమ్మద్ చీఫ్ మౌలానా మసూద్ అజర్. ఇక్కడ మీరు చూస్తున్నది హాఫీజ్ సయీద్, లష్కరే తైబా హెడ్. ఈయన కూడా Lashkar-e Taiba one of the co founder Zakiur Rehman Lakhvi అని చెప్పి. ఈయన మనందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే, దావూద్ ఇబ్రాహీం. నో, ఇప్పుడు పహల్గామ్లో జరిగిన ఏదైతే ఉగ్రవాద దాడి ఉందో దాని వెనుక ఈ లష్కరే తైబా నుంచి పుట్టుకొచ్చిన ఇంకొక సంస్థ, దాని పేరు the resistance force. ఆ రెసిస్టెన్స్ ఫోర్స్ సంబంధించిన లీడర్షిప్ ఫొటోస్ ఇంకా రాలేదు. సో వీళ్ళ నుంచి వచ్చిందే the resistance force. No, ఈ లష్కరే తైబా ఏదైతే పాకిస్తాన్లో ఐఎస్ఐ అనే ఒక ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఏదైతే ఉందో, external intelligence agency of Pakistan, వాళ్ళు వీళ్ళిద్దరిని డైరెక్ట్గా కంట్రోల్ చేస్తారు. అంటే వాళ్ళ ట్రైనింగ్ క్యాంప్స్ కూడా ఐఎస్ఐ ఎస్టాబ్లిష్ చేస్తుంది, వాళ్ళ ఫండింగ్ కూడా ఐఎస్ఐ తీసుకొస్తుంది, వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఐఎస్ఐ ఇస్తుంది, వాళ్ళకి అన్ని ఆదేశాలు కూడా ఐఎస్ఐ ఇస్తుంది. సో ఈ Lashkar-e Taiba under the direct control of ISI of the Pakistan.
ఈ జైషే మొహమ్మద్కి వచ్చేసరికి వీడు ఇండిపెండెంట్గా ఒక ఆర్గనైజేషన్ నడుపుతున్నాడు, దాని పేరు జైషే మొహమ్మద్. దానికి సంబంధించి ట్రైనింగ్ సెంటర్స్ కానీ ఫండింగ్ కానీ ఇదంతా ఇస్లామిక్ కంట్రీస్ నుంచి వస్తుంది. వెస్ట్ ఏషియా నుంచి ముఖ్యంగా వీళ్ళకి డబ్బు వస్తుంది. కాకపోతే ఎలాగైతే ఇక్కడ ఐఎస్ఐ వీళ్ళకి అంత సపోర్ట్ ఇస్తుందో అలాంటి సపోర్ట్ వీడికి ఎవరు ఇవ్వట్లేదు. కాకపోతే పాకిస్తాన్ ఆర్మీ బ్లెస్సింగ్ వీడి మీద ఉంటుంది. సో అందుకే మీరు రీసెంట్గా చూసుంటారు, వీడి ఫ్యామిలీ మెంబర్స్ని ఆ అటాక్స్లో 7వ తారీఖున మనం చేసిన అటాక్స్లో వీడి ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయారు కదా, వాళ్ళ ఫ్యూనరల్ సెరమనీకి మొత్తం ఆర్మీ వచ్చింది. ఐఎస్ఐ వాడు ఎవడు కనిపించలేదు. Because ISI వీళ్ళని సపోర్ట్ చేస్తుంది, వీళ్ళకు అంత డైరెక్ట్ కాంటాక్ట్లో ఉండదు. అంటే ఒక చిన్న స్టేట్మెంట్లో చెప్పాలంటే ఐఎస్ఐ పెంచుకున్న కుక్కలు వీరు, ఆర్మీ పెంచుకున్న కుక్క వీడు. ఎవరు? పాకిస్తాన్ ఆర్మీ. సో వీళ్ళు కలిసికట్టుగా ఇండియా మీద అటాక్ చేస్తారు. వీళ్ళే కాకుండా ఇంకొక సంస్థ హర్కతుల్ ముజాహిద్దీన్ అని ఇంకొక సంస్థ ఉంది. ఈ సంస్థ వీళ్ళు ఏం చేశారంటే పాకిస్తాన్ వాళ్ళు గత 10-15 సంవత్సరాలుగా మనం ఇంటర్నేషనల్ కమ్యూనిటీలో ఎప్పుడూ చెప్పుకుంటూ వచ్చాము, పాకిస్తాన్ టెర్రరిజం చేస్తుంది, వాళ్ళ సిటిజన్స్ని టెర్రరిస్ట్లా మార్చి మా మీద దాడికి పంపిస్తుంది అని చెప్పి. సో ఆ నిందని తప్పుకోవడానికి పాకిస్తాన్ ఏం చేసిందంటే మన కశ్మీర్ నుంచి యూత్ని పికప్ చేయడం స్టార్ట్ చేసింది. మన కశ్మీర్ నుంచి యూత్ని పాకిస్తాన్ తీసుకెళ్ళి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వచ్చి ఇండియా మీద అటాక్ చేయమంటుంది. సో దీనివల్ల పాకిస్తాన్కి ఏం లభిస్తుందంటే, ఎలాగైతే మనం పాకిస్తాన్ మీద బ్లేమ్ పెట్టే వాళ్ళమో ఆ బ్లేమ్ని పాకిస్తాన్ తప్పుకుంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఏముంటుంది, వీళ్ళు ఇండియన్ ముస్లిమ్సే, ఇండియాలో ముస్లిమ్స్కి జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా ఈ యూత్ ఎవరైతే కశ్మీరీ యూత్ ఉన్నారో వాళ్ళు వెపన్స్ తీసుకున్నారు, కానీ మాకు ఇండియాలో జరిగే టెర్రరిజంతో ఎటువంటి సంబంధం లేదు అని నిరూపించడానికి హర్కతుల్ ముజాహిదీన్ అని చెప్పేసి ఒక సంస్థ ఏర్పాటు చేసింది. సో ఇది ఇలా ఈ ముగ్గురు సంస్థలు ఇండియా మీద దాడులు చేస్తూ ఉంటారు.
సార్, ఇప్పుడు భారత్ మీద దాడికి పాకిస్తాన్ ఒక్కోసారి ఈ మూడు ఉగ్రవాద సంస్థల్ని ఒక్కోసారి ఒక్కో చోటకి ఒక్కోళ్ళని వాడుతూ ఉంది. మన ముంబై బ్లాస్ట్ కావచ్చు, పార్లమెంట్ అటాక్స్ కావచ్చు. సో హిజ్బుల్ ముజాహిదీన్ని అంటే కాశ్మీర్కి సంబంధించిన అంశాల్లో ఎక్కడ వాళ్ళు రావట్లేదు.
అవును
సో ఈ ముగ్గురిని మల్టిపుల్ టైంలో వాడుతుంది పాకిస్తాన్.
అవును
సో ఇప్పుడు దీనికి సంబంధించి మళ్ళీ పాకిస్తాన్ ఒక కవరింగ్ ఇస్తూ ఉంటుంది, మేము ఉగ్రవాదాన్ని పోషించట్లేదు అని చెప్పేసి. సో పాకిస్తాన్ ఆ దేశ ఆర్థిక పరిస్థితి బాగాలేదు చాలా సంవత్సరాల నుంచి. IMF నుంచి వాళ్ళు మాకు ప్రకృతి విపత్తులు వచ్చాయి, సో ఆర్థికంగా కోలుకోలేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయని ఫండ్స్ తీసుకుంటారు. ఆ ఫండ్స్ని కూడా మళ్ళీ అక్కడ దేశ అభివృద్ధికి వాడకుండా పూర్తిగా చాలా మటుకు ఫండ్స్ ఈ ఉగ్రవాదులకి మళ్ళిస్తూ ఉంటారు.
అవును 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 సార్, ఎలా ఉంటుందంటే సార్, వీళ్ళకు ఒకటి బయట నుంచి డబ్బు వస్తుంది, అదొక డబ్బు.
సో ఎట్లుంటుంది అంటారు సిచ్యువేషన్?
జిహాద్ పేరు మీదుగా వీళ్ళు ఇస్లామిక్ కంట్రీస్ నుంచి అడుక్కుని తెచ్చుకుంటారు, అదొక డబ్బు వస్తుంది. రెండోది వీళ్ళు ఏం చేస్తారంటే పాకిస్తాన్ భూమి మీద వీళ్ళు ఓపియం కల్టివేషన్ చేస్తారు సార్. ఓపియం అంటే డ్రగ్స్. అది లార్జ్ క్వాంటిటీస్లో కల్టివేట్ చేసి దాన్ని మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్లో, యూరప్లో, సౌత్ ఈస్ట్ ఏషియాకి పంపిస్తారు. సో దానివల్ల కూడా వీళ్ళకి చాలా ఆదాయం వస్తుంది. అదే కాకుండా వీళ్ళు చాలా మనీ లాండరింగ్ యాక్టివిటీస్లో కూడా ఇన్వాల్వ్ ఉంటారు, హవాలా ట్రాన్సాక్షన్స్లో ఇన్వాల్వ్ ఉంటారు, వెపన్స్ ట్రాఫికింగ్ చేస్తారు, విమెన్ ట్రాఫికింగ్ చేస్తారు. పాకిస్తాన్ నుంచి చాలా ఎత్తుగా మిడిల్ ఈస్టర్న్ కంట్రీస్కి విమెన్ ట్రాఫికింగ్ జరుగుతుంది సార్. సో ఈ అన్ని వెదవ పనుల నుంచి వాళ్ళు తెచ్చుకున్న డబ్బుని ఈ టెర్రరిస్ట్ ట్రైనింగ్ క్యాంప్స్కి వాడుకుంటారు. సో వీళ్ళు ఒక విధంగా చూసుకుంటే మనము ఒక బిజినెస్ మోడల్ డెవలప్ చేసుకున్నారు. ఈ బిజినెస్ మోడల్లో మనీ వస్తుంది, మనీ స్పెండ్ అవుతుంది. ఇంకో విషయం సార్, వీళ్ళెవ్వరి పిల్లలు టెర్రరిజంలో లేరు సార్. వీళ్ళ పిల్లలు మాత్రము లండన్లో పెద్ద పెద్ద స్కూల్స్లో, కాలేజెస్లో చదువుకుంటున్నారు. సో అంటే ఏంటి, వీళ్ళు పాకిస్తాన్ ప్రజల్ని, యూత్ని మూర్ఖుల్లా వాడుకుంటూ వాళ్ళ ఐడియాలజీకి, వాళ్ళ అవసరానికి వీళ్ళు పిల్లలు మాత్రం నంబర్ 1 స్కూల్స్లో, కాలేజెస్లో చదువుకుంటున్నారు.
అది నేను చెప్పాను కాబట్టి బ్లాస్ట్కి సంబంధించి, దాడికి సంబంధించి స్కెచ్, ఈ మూడింటిని మల్టిపుల్ ఆర్గనైజేషన్ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే పాకిస్తాన్ కశ్మీర్ మీద అటాక్ చేయాలి అనుకోండి. సో వీళ్ళు కశ్మీర్ మీద అటాక్ చేయడానికి హర్కతుల్ ముజాహిదీన్ని వాడదు, లష్కరే తైబాని వాడుతుంది, జైషే మొహమ్మద్ని వాడుతుంది. ఇంకో విషయం, ఆర్మీ మీద అటాక్ చేయడానికి లష్కరే తైబాని ఎక్కువగా వాడుతుంది. ఎందుకంటే వీళ్ళు జైషే మొహమ్మద్, లష్కరే తైబా అండ్ హర్కతుల్ ముజాహిదీన్లో అతి క్రూరులైనది లష్కరే తైబా. ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్ ఐఎస్ఐ నుంచి వీళ్ళకి సపోర్ట్ వస్తుంది కాబట్టి. అంటే వీళ్ళకు ఒక ఫీలింగ్ ఏమి ఇచ్చేస్తారంటే, మీరు దేశం కోసం పోరాడుతున్నారు, దేశం కోసం బలిదానం ఇస్తున్నారు, దేశం కోసం త్యాగం ఇస్తున్నారు అని చెప్పేసి వీళ్ళకు ఫండ్స్, అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది. సో అందుకే లష్కరే తైబా ఎవడైతే మిలిటెంట్ ఉంటాడో వాడు చాలా స్ట్రాంగ్ మిలిటెంట్ ఉంటాడు. Because training కూడా ఒక సంస్థ ఇస్తుంది కాబట్టి వాడి టెర్రరిస్ట్ ట్రైనింగ్ స్టాండర్డ్స్ కూడా చాలా హై స్టాండర్డ్స్గా ఉంటాయి.
సార్, పాకిస్తాన్ని చైనా సమర్థించక తప్పట్లేదు, ఎందుకంటే అక్కడ వాళ్ళు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు చైనా వాళ్ళు పాకిస్తాన్లో.
అవును
సో పాకిస్తాన్ ఉగ్రవాద దేశం అని కూడా వాళ్ళకి తెలుసు. సో పాకిస్తాన్కి చైనా సపోర్ట్ చేస్తున్నప్పుడు అమెరికా ఖచ్చితంగా అమెరికాకి చైనాకి మంచి వారుంది. పాకిస్తాన్ని అమెరికా యాంటీలాగా చూడాలి. కానీ ఎందుకు అమెరికా పాకిస్తాన్ విషయంలో మెతక వైఖరి అవలంబిస్తుంది?
సార్ అర్థం చేసుకోండి, చైనా కూడా పాకిస్తాన్ని వాడుకుంటుంది, అమెరికా కూడా పాకిస్తాన్ని వాడుకుంటుంది. పాకిస్తాన్కి ఈ విషయం అర్థం కావట్లేదు సార్. గత 50 సంవత్సరాల నుంచి ఇద్దరు వాడుకుంటున్నారు, కానీ పాకిస్తాన్కి ఈ విషయం అర్థం కావట్లేదు. చైనా పాకిస్తాన్ని ఇండియాకి విరుద్ధంగా ఒక ప్రెషర్ పాయింట్లా వాడుకుంటుంది. అదే అమెరికా పాకిస్తాన్ని ఒక వెపన్స్ ఇంపోర్టింగ్ కంట్రీలాను ఇంకా గేట్వే టు ఆఫ్ఘనిస్తాన్ లాగా వాడుకుంటుంది. ఈ విషయం యాక్చువల్లీ పాకిస్తాన్ గమనించాలి సార్. ఇంకో విషయం మీకు చెప్పాలి, చైనా ఎప్పుడైతే ఓపెన్గా నేను పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పిందో, యాక్చువల్లీ ఇండియా డిప్లొమాటిక్గా యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఒక రెజల్యూషన్ మూవ్ చేయాలి. ఈ రెజల్యూషన్ ఏంటి? యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ ఆబ్జెక్టివ్ ఏంటి? ఇంటర్నేషనల్ పీస్ని మెయింటైన్ చేయాలి ఆబ్జెక్టివ్, రైట్? సో చైనా ఎప్పుడైతే నేను పాకిస్తాన్ని ఓపెన్గా సపోర్ట్ చేస్తున్నాను అని అన్నదో, it means China is openly supporting terrorism in this world. So ఈ గ్రౌండ్ మీద చైనాకి యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఇచ్చిన పర్మనెంట్ మెంబర్షిప్ ఏదైతే ఉందో దాన్ని కూడా రద్దు చేయాలి అని చెప్పి India should move a resolution in the United Nation Security Council sir.
Sir, Pakistan చూసుకుంటే ఇప్పుడు ఉగ్రవాదులు మీరు ఏదైతే చెప్తున్నారో వీళ్ళతో పాటు మరికొంతమంది ఉగ్రవాద సంస్థలు కూడా ఉన్నాయి చిన్న చితకైతో పాటు. అక్కడ ఆర్మీ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఎందుకు వీటిని వెలివేయట్లేదు? మా దగ్గర లేవు ఉగ్రవాద సంస్థలు లేవని పాకిస్తాన్ చెప్తుంది. కానీ ఖచ్చితంగా పాకిస్తాన్లోనే ఉన్నట్టుగా మనకు స్పష్టమవుతుంది. ఈవెన్ ఒసామా బిన్ లాడెన్ కూడా గతంలో అమెరికా చంపినప్పుడు పాకిస్తాన్ భూభాగంలోనే చంపింది స్పష్టంగా. ఇంత తెలిసిన అమెరికా ఇంకా పాకిస్తాన్కి మీరు చెప్తున్నట్టు సపోర్ట్ చేస్తుంది. సో ఎందుకు ఇప్పుడు IMF నుంచి కూడా పశ్చిమ దేశాలు, భారత్ పదే పదే చెప్తూ వస్తుంది, పాకిస్తాన్కి నిధులు ఇస్తే ఆ నిధులన్నీ కూడా ఉగ్రవాదానికి మళ్ళిస్తున్నారు చెప్తుంది. ఎందుకు పశ్చిమ దేశాలు ఎందుకు అడ్డుకోవట్లేదు? అమెరికా ఏంటి దీంట్లో, అమెరికా ఎట్లాంటి కీరోలు
Sir simple sir, IMF నుంచి ఒక $1 బిలియన్ పాకిస్తాన్ పేరు మీద రిలీజ్ అయింది అనుకుందాం. ఇప్పుడు $1 బిలియన్ డెవలప్మెంట్ పేరు మీదుగా తెచ్చుకుంటారు. కాకపోతే వీళ్ళు ఆ డబ్బుని డెవలప్మెంట్ కోసం వాడకుండా మీరన్నట్టుగానే టెర్రరిజం వైపు మళ్ళిస్తారు. సో అండ్ ఈ టెర్రరిజం వైపు మళ్ళిస్తే వీళ్ళకి ఆయుధాలు కావాలి కదా. సో అదే డబ్బుతో అమెరికా నుంచి పలు మరి దేశాల నుంచి వీళ్ళు ఆయుధాలు కొనుక్కుంటారు. మీరు అన్నారు వెస్ట్ దేశాలు ఎందుకు దీని గురించి మాట్లాడలేదంటే వాళ్ళందరూ ఈ ఆయుధాల డీల్స్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి ఎవ్వరూ నోరు తెరవరు. అండ్ ఆ $1 బిలియన్ ఖచ్చితంగా $500 మిలియన్ మాత్రము ఖచ్చితంగా $50 మిలియన్ మాత్రము ఖచ్చితంగా అమెరికాకే వెళ్తాయి తిరిగి. ఎందుకంటే పాకిస్తాన్ అమెరికా నుంచి ఆయుధాలు కొంటుంది, ఆ ఆయుధాలు కొనడానికి ఈ డబ్బుని ఇస్తుంది కాబట్టి. సో ఇదంతా ఒక బిజినెస్ మోడల్ సార్, మనం అర్థం చేసుకోవాలి. బిజినెస్ మోడల్ ఏంటి? ఒక ప్రాబ్లమ్ని క్రియేట్ చేయాలి, సృష్టించాలి. ఆ ప్రాబ్లమ్ని ఎవరైతే ఫైట్ చేస్తున్నారో కొన్ని దేశాలు వీళ్ళకి ఆయుధాలు ఇస్తారు, కొన్ని దేశాలు వీళ్ళకి ఆయుధాలు ఇస్తారు. ఒక బిజినెస్ మోడల్ తయారు చేసుకొని వీళ్ళు చక్కగా బిజినెస్ చేసుకుంటారు.
సార్ ఇప్పుడు మీరు చెప్తున్నట్టు అమెరికా పాకిస్తాన్కి వెపన్స్ అమ్ముతుంది, ఆయుధాలు అమ్ముతూ ఉంటుంది. సో ఆ దేశ రక్షణ మంత్రి ఒకసారి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, అమెరికానే ఉగ్రవాద సంస్థలను పెంచి పోషించమనేది అంటూ కూడా ఆ దేశ రక్షణ శాఖ మంత్రి కొన్ని కామెంట్స్ చేశాడు.
అది
దీనికి సంబంధించి ఏం చెప్తారు?
100% ఇది వాస్తవం సార్. 1979లో రష్యా ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేసినప్పుడు అమెరికా, సౌదీ అరేబియా, పాకిస్తాన్ కలిసి జన్మనిచ్చారు తాలిబాన్ని సార్. వీళ్ళు ముగ్గురు కలిసి అల్ ఖైదాకి వెపన్స్ ఇచ్చారు. ఒసామా బిన్ లాదెన్ని తయారు చేసింది అమెరికా.
1989లో ఎప్పుడైతే యుద్ధం అయిపోయిందో రష్యా ఆఫ్ఘనిస్తాన్లో, ఆ యుద్ధం అయిపోయిన తర్వాత వీళ్ళు ఒసామా బిన్ లాదెన్ని అక్కడ ప్రభుత్వం తయారు చేయనివ్వలేదు. సో అప్పుడు ఒసామా బిన్ లాదెన్ ఏమన్నాడంటే, my enemy is not Russia, my enemy is America అని చెప్పి అమెరికా మీద దాడి ప్లాన్ చేశాడు. 10 సంవత్సరాలు రీసెర్చ్ చేసిన తర్వాత 2001లో అటాక్ చేశాడు. అంటే అమెరికాయే టెర్రరిజంకి జన్మనిచ్చింది. ఈ స్టేట్మెంట్ అనడంలో ఒక్క రూపాయి కూడా తప్పులేదు సార్.
ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాద దేశం, పాకిస్తాన్ నుంచే ప్రపంచం అంతా ఉగ్రవాదులు వెళ్తున్నారంటూ స్పష్టమవుతున్న పరిస్థితి ఉంది. కానీ అంతర్జాతీయ సమాజం ఎందుకు పాకిస్తాన్ వెలివేయడం లేదు? పాకిస్తాన్ ఎవరు కాపాడుతున్నారు?
సార్, పాకిస్తాన్కి వెనక ఒక విధంగా అమెరికా ఉంది కాబట్టే అందరూ నోరు మూసుకొని ఉన్నారు సార్. ఏ రోజైతే అమెరికా వెనక స్టెప్ తీసుకుంటుందో ఆ రోజు ఖచ్చితంగా పాకిస్తాన్ని వెలివేస్తారు. కానీ అమెరికా తోడున్నంత వరకు, చైనా తోడున్నంత వరకు, అందుకే పాకిస్తాన్ కూడా తెలుసు సార్. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గత 20-25 సంవత్సరాల్లో చాలా చిన్న చిన్న దేశాలు చైనా దగ్గర చాలా భారీగా డబ్బులు తీసుకున్నారు సార్. సో ఇప్పుడు చైనా నేను పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాను ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎవ్వరూ నోరు తెరవరు సార్. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే పాకిస్తాన్, మీరు అన్నారు అమెరికా చైనా కొట్టుకుంటారు, కానీ పాకిస్తాన్ విషయంలో ఏకమత్యం అయిపోతున్నారు. ఎందుకు అయిపోతున్నారంటే ఇద్దరికీ లాభం ఉంది కాబట్టి వాళ్ళిద్దరు ఐకమత్యం అయిపోతున్నారు సార్. అది మనం అర్థం చేసుకోవాలి.
సో భారత్లో పూర్తి స్థాయిలో చూసుకోవచ్చు ఈ మూడు ఉగ్రవాద సంస్థలు ఏదైతే జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిదీన్, ఈ ముగ్గురు కూడా హెడ్స్ ఉంటారు. వీళ్ళందరూ కూడా భారత్లో ఏ విధంగా దాడులకి ప్లాన్ చేస్తుంటారు. కానీ అక్కడ అమాయకులు అయిన వాళ్ళందరూ కూడా ఉగ్రవాదులకు తయారు చేస్తుంటారు. వీళ్ళ పిల్లలు మాత్రం అమెరికా లండన్లో చదువుతూ ఉంటారు. అక్కడ పరిస్థితి ఎలా ఉందో పాకిస్తాన్ ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. మరోపక్క పాకిస్తాన్ ఖచ్చితంగా ఉగ్రవాద దేశంగా ఉందంటూ కూడా చాలామంది ఇప్పటికీ అంతర్జాతీయ సమాజం ముందు నిరూపితమైంది. కానీ అమెరికా కాపాడుతూ వస్తుంది. ఓ పక్క చైనా పాకిస్తాన్కి అండగా వస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. కెమెరా పర్సన్ అచ్యుత్తో వాసు, TV9 Hyderabad.